జై శ్రీరామ్. మాది ప్రకాశం జిల్లా వెలిగండ్ల మండలం. నేను సమరసతా సేవా ఫౌండేషన్ వెలిగండ్ల మండల కో కన్వీనర్గా గత 10 సంవత్సరాల నుంచి సంస్థలో సేవ చేస్తున్నాను. నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. ఈరోజు ఈ సంస్థను గురించి గత 10 సంవత్సరాలుగా మారుమూల గ్రామంలో ఉన్న ప్రతి గుడిసెకు కూడా మన హిందూ ధర్మాన్ని చేరవేయటంలో ఈ సమరసతా సేవా ఫౌండేషన్ చాలా ఈ గత 10 సంవత్సరాల నుంచి సేవలు చేస్తున్నది. కానీ గతానికంటే కూడా ఈ సమరసతా సేవ ఫౌండేషన్ వచ్చినాకనే హిందూ ధర్మ ప్రచారం అనేది ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో మాలాంటి యువతి యువకులంతా కలిసి గుళ్ళల్లో రామభజన చెప్పి కులమతాల భేదాలు పక్కన పెట్టేసి హిందువులమంతా బంధువులమనే స్లోగన్తో మేము గత 10 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాం. కానీ ఇప్పుడు ముఖ్యంగా ఈ అన్య మతస్థుల ప్రభావం వల్ల మన హిందువులలో ఐకమత్యం తగ్గింది. కాబట్టి ఈ ఐకమత్యాన్ని పెంపొందించడానికి ప్రతి ఒక్క హిందూ కష్టపడి హిందూ ధర్మానికి ముందుకొచ్చి సేవ చేసి హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎక్కడున్నా మన సమరసతా సేవ ఫౌండేషన్ కార్యకర్తలంతా గట్టిగా కృషి చేసి మన హిందూ ధర్మాన్ని కాపాడతారని మరీ మరీ కోరుచున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వే.
అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి హైందవ శంఖారావం ఈ యొక్క సభకు విచ్చేసినటువంటి ఈ జనసంద్రోహం చూస్తుంటే మునుముందు మనం ఏదో సాధిస్తున్నామన్న నమ్మకం మనకు ఈరోజు గట్టిగా పుట్టుకొచ్చేసింది. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఈరోజు ఈ మీటింగ్ జరగడం వల్ల కొంతవరకు హిందువులలో మేలుకొలుపు వస్తుంది. అలాగే హిందువుల్లో కొంచెం ఐకమత్యత కూడా కలిసి ఉంటుంది అని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకనంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా హిందువుల మీద పడి దోపిడీ చేస్తున్నటువంటి ఈ బస్టు పట్టిన రాజకీయాలు ఎప్పుడు నశిస్తాయో తెలియదు, కానీ అవి నశించిన రోజునే మనము చాలా వరకు ముందుకెళ్ళగలము మన ధర్మ ప్రచారంలో. ఎందుకు అని అంటే ఈ రోజు తిరుపతి చూసుకున్నా, శ్రీశైలం చూసుకున్నా, ఏ ఒక్క ఎండోమెంట్ బోర్డులో ఉన్నటువంటి దేవాలయాలు చూసుకున్నా వందల ఎకరాలు, వేల ఎకరాలు, వందల కోట్లు డబ్బులు కూడా మనలాంటి భక్తులు పోయి అక్కడ సమర్పించినవే. కానీ ఆ డబ్బులు మనకు వినియోగిస్తలేరు. అక్కడ ఎవరెవరో అన్య మతస్థులు ఉంటున్నారు, వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు తప్పక ఒక్క హిందూ ప్రచారానికి కూడా వాళ్ళు ఏమీ సమర్పించడం లేదు. కనుక అదే వాళ్ళ యొక్క ప్రభుత్వం యొక్క చేతిలో నుంచి మనం విడిపించుకొని మన హక్కును మనం సాధించుకున్నట్టయితే ప్రతి ఇంటికి తిరిగి మనది భారతదేశం, మనది హైందవ దేశం, మన యొక్క మూలాలు హైందవ సంస్కృతి మూలాలు, ఒక ఛత్రపతి శివాజీ పుట్టిన గడ్డ ఇది, ఇలాంటివి ఎన్నో చెప్పుకొని మన పిల్లలను కూడా ముందు ముందు భవిష్యత్తులో ఈ యొక్క హైందవ ధర్మ ప్రచారం కూడా చేసి వాళ్ళను కూడా ఉత్తేజకులుగా, ప్రయోజకులుగా తీర్చిదిద్దవచ్చు. కానీ ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, టోటల్ భారతదేశం మొత్తం మీద కూడా ఈ యొక్క ప్రభుత్వ దౌర్జన్యకాండ హిందువులమైనే ఒత్తిడి పడుతుంది. మిగతా ఏ యొక్క మతాలకు కూడా లేదు. ఎందుకు లేదు అని అంటే వాళ్ళకు ఎక్కువగా ఈ భారతదేశంలో డబ్బులు వచ్చేది లేవు కాబట్టి ఈ వచ్చే డబ్బులు మన హిందుత్వ దేవాలయాల మీదనే కాబట్టి అవి పడి నాశనం చేస్తే మనం బాగుపడవచ్చు అని. ఇవాళ చూసుకున్నట్టయితే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ కాడికి ఆ మతాన్ని అవతల మతాన్ని ప్రోత్సహిస్తారే కానీ అసలు భారతదేశంలో పుట్టి పెట్టినటువంటి యొక్క హైందవ మతాన్ని వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు. కేవలం ఓటు బ్యాంకు కోసము అవతల మతాల వాళ్ళు ఏది అడిగినా మేము చేస్తాం, మేము చేపిస్తాం అని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నారే తప్పక ఈ రోజు దేవాలయాల మీద పడినటువంటి యొక్క అనుచితమైన అసలు దౌర్జన్యకాండమైన ఈ యొక్క ఒత్తిడిని మేము తొలగించుకుంటాం, మాకు అవసరం లేదని చెప్పేసి వాళ్ళు ఏ రోజు కూడా చెప్పరు. ఎందుకు చెప్పరంటే మన దేవాలయాల మీద పడి గవర్నమెంట్ బతుకుతుంది, ఆ గవర్నమెంట్ మీద వచ్చే డబ్బులు మొత్తము అన్ని మతస్థులకు పంచిపెడుతున్నారు. ఇది మా డిమాండు. అలా పంచిపెట్టకూడదు. ఒక దేవాలయంలో ఉద్యోగం చేస్తే హిందువే చేయాలి. ఒక దేవాలయంలో ఒక కనీసం హెల్పర్ పని చేసినా సరే, అంట్లు కడిగేది ఉన్నా సరే, ఏదైనా సరే హిందువే చెయ్యాలి, వేరే వాళ్ళు చెయ్యకూడదు. ఎందుకు అంటే దేవుడి మీదనే నమ్మకం లేనప్పుడు ఆ దేవుడి యొక్క ఉద్యోగం నీకు ఎందుకు, ఆ దేవుడి యొక్క డబ్బులు మీకు ఎందుకు, ఆ దేవుడి యొక్క ఎలా ఉంటే మీకు ఎందుకు, అవసరం లేదు కదా. సో ఇది మా డిమాండు. మా గుడిని మేము రక్షించుకోవడం కోసం మేము ఎంత దూరమైనా వెళతాము, ఎంత దూరమైనా వెళ్ళి ఈ సాధనకై మేము ఇది సాధించుకోవడం కోసం ఈ విశ్వ హిందూ పరిషత్తు కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, బజరంగ్ దళ్ కానీ, ఎవరైనా సరే, ఎనీ శివసేన వాళ్ళు, ఎవరైనా శివశక్తి వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఇలాంటి మీటింగ్లు పెడితే నేను ఒక హిందూగా చెప్తున్నాను, ప్రతి మీటింగ్ కూడా వెళ్ళి జయప్రదం చేస్తానని చెప్పేసి సమన్వయంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు అని అంటే ఇది నా హక్కు, రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు. ఎందుకు అని అంటే ఈ గుడులు దేవాలయాలు వెనకటికి ఎప్పటి నుంచో వస్తున్నాయి కాబట్టి ఆ గుడులకు సంబంధించిన ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, పొలాలు కానీ ఈరోజు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అంటూ ప్రతి ఒక్క హిందువుకి ఉంది. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకు వచ్చిన డబ్బులను సపరేట్ చేసుకొని ఆ డబ్బులతో మతం మార్చి అవతల మతాలు లాక్కుంటున్నారు. మన డబ్బులు మాత్రం గవర్నమెంట్ తీసుకొని అవి కూడా వాళ్ళకే సమర్పించుకుంటుంది. కాబట్టి ఇది కాదు. హిందువులారా మేలుకోండి, మును ముందు మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవడం కోసం, మన యొక్క హైందవ జాతిని కాపాడుకోవడం కోసం. ఎందుకు అని అంటే ఒక ఇంటికి ఒక ఛత్రపతి శివాజీ పుట్టాలి మనకి, కానీ లేదు. ఛత్రపతి శివాజీ అంటేనే మనకు తెలియదు అసలు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాము అని అంటే నిద్రపోతున్నాం. మేలుకో హిందువా మేలుకో, కాపాడుకో నీ దేవాలయాల ఉనికి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Thank you సోదరా.